ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ POP వినాయకులను ప్రతిష్ఠించి పర్యావరణాన్ని కాలుష్యం చేయకుండా మట్టి వినాయకులే ప్రతిష్ఠించాలని అటు ప్రభుత్వం ఇటు పలు స్వచ్ఛంద సంస్థలు ముమ్మర ప్రచారాన్ని కొనసాగిస్తున్నాయి. కానీ చాలా ప్రాంతాల్లో నేటికి కూడా పీఓపీ గణనాథులని ప్రతిష్ఠించేందుకు ఆసక్తి కనబరుచుతున్నారు. దీంతో పర్యావరణానికి జరగాల్సిన నష్టం జరిగిపోతూనే ఉంది. అయితే పర్యావరణ పరిరక్షణ ధ్యేయంగా నారాయణపేటలోని ఓ కుటుంబం ఎన్నో ఏళ్లుగా మట్టి వినాయకులను తయారు చేస్తూ అందరిలోనూ అవగాహన కల్పిస్తుంది. ఇటు మట్టి వినాయకులని ప్రతిష్ఠించాలని hmtv కూడా తమ సామాజిక బాధ్యతగా క్యాంపెయినింగ్ నిర్వహిస్తుంది. ఇందులో భాగంగానే నారాయణపేట జిల్లా కేంద్రంలో మట్టి వినాయకులను తయారు చేస్తున్న ఓ కుటుంబంపై hmtv ప్రత్యేక కథనం.
నారాయణపేట జిల్లా కేంద్రంలోని చంద్రప్ప కుటుంబం గత కొన్ని సంవత్సరాలుగా మట్టి గణనాథులను తయారు చేస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు. పర్యావరణ పరిరక్షణే ధ్యేయంగా ఇక్కడ మట్టి గణపతులను తయారు చేస్తూ ఉండటంతో పర్యావరణ ప్రేమికులు అధిక సంఖ్యలో తరలివచ్చి మట్టి గణపతులను తీసుకెళ్తున్నారు. నారాయణపేట జిల్లాతో పాటు చుట్టుపక్కల గ్రామాలు, మండల కేంద్రాల నుంచి వచ్చి ముందుగానే ఆర్డర్స్ ఇచ్చి తమకు కావాల్సిన ఆకృతిలో మట్టి గణపతులను తయారు చేయించుకుని వినాయక ఉత్సవాలకు ప్రతిష్ఠించుకుంటున్నారు.
ఇచ్చే సందేశం ఏమంటే, అందరూ కూడా మట్టి వినాయకుల్ని ప్రతిష్ఠించి ఆ మట్టి వినాయకుని 21 రకాల వైద్య పత్రాల ద్వారా పూజించి తిరిగి నదిలో, సముద్రంలో, బావులలో కలపడం వల్ల ఆ నీరు కలుషితం నుంచి రక్షింపబడి ప్రజల యొక్క ఆరోగ్యాన్ని కాపాడుతుంది. కాబట్టి ఈ యొక్క హిందూ సాంప్రదాయంలోని పండుగలన్నీ కూడా వైజ్ఞానికపరమైనవి, వాటి వెనుక చాలా విశేషమైన లక్ష్యం ఉంటుంది. కాబట్టి మన పండుగలన్నీ కూడా ప్రకృతిలో మమేకమై చెట్టు, నీరు, పుట్ట లాంటి వాటిని పూజిస్తూ ప్రకృతిని కాపాడే విధంగా ఉంటాయి. కాబట్టి మన యొక్క హిందూ సోదరులందరూ కూడా ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్, ఇనుము, రసాయనాలతో తయారు చేసినటువంటి ఈ వినాయకుల్ని పెద్ద పెద్దగా ప్రతిష్ఠించి సమాజానికి నష్టం కలిగించకుండా, అదేవిధంగా నీటిలో ఉన్న జంతు చరాలకు, జీవచరాలకు నష్టం కలగకుండా మట్టి వినాయకుల్ని ప్రతిష్ఠించి చక్కగా పూజించి 21 రోజు 21 రకాల పత్రాలతో పూజించి నీటిలో నిమజ్జనం చేయడం ద్వారా ప్రజలందరి యొక్క చక్కటి ఆరోగ్యం, పాజిటివ్ ఎనర్జీ లభిస్తుంది. కాబట్టి ఇదే విషయాన్ని మన హిందూ ధర్మ గ్రంథాల్లో తెలియజేశారు. కాబట్టి మీరందరూ కూడా మట్టి వినాయకుని, ఆ చిన్న సైజులో ఉన్నటువంటి మట్టి వినాయకుని ప్రతిష్ఠించి పూజించి చక్కని భక్తి భావంతో ఈ యొక్క వినాయక నిమజ్జన, వినాయక ఉత్సవాలను జరుపుకుంటారని నా యొక్క కోరిక.
నారాయణపేట సుభాష్ రోడ్ కుమ్మరివాడలో నివసించే చంద్రప్పకు నలుగురు సంతానం. ఆయన కులవృత్తితో పాటు బంకమట్టితో వినాయకులను తయారు చేయటం నేర్చుకున్నారు. వినాయక చవితికి 3 నెలల ముందు నుంచే ఆయన కుటుంబం మట్టి వినాయకులను తయారు చేయటంలో నిమగ్నమవుతూ ఉంటారు. తమ తండ్రి వద్ద కుండలు చేయటంతో పాటు మట్టి వినాయకులను తయారు చేయటం నేర్చుకున్నామని చంద్రప్ప కుమారులు చెబుతున్నారు. వినాయక చవితికి కొన్ని రోజుల ముందు వచ్చిన ఆర్డర్లను తాము తయారు చేసి ఇస్తామని అంటున్నారు. విగ్రహాల తయారీపై తమ కులస్తులు కూడా చేయూతనందిస్తున్నారని తయారీదారుడు తిరుపతయ్య తెలిపారు.
జై శ్రీ గణేశ. నా పేరు కుమారి తిరుపతి. మనం నారాయణపేట జిల్లా కుమారవాడి సుభాష్ రోడ్. మనం మట్టి వినాయకులు గత 12 సంవత్సరాల నుండి వినాయకులు తయారు చేయడం జరుగుతుంది. ఇక్కడ మనం దగ్గర అవైలబుల్ వచ్చేసి 5 ఫీట్ 1 ఫీట్ నుండి 12 ఫీట్ వరకు ఆర్డర్ ఇచ్చిన వారికి వివిధ ఆకృతుల్లో తయారు చేస్తున్నాం. మా దగ్గర 5 to 4 feets ఇప్పుడు అవైలబుల్ ఉంటాయి. మన దగ్గర మట్టి వినాయకులకు కొంచెం ఆదరణ చూపిస్తున్నారు. గత 4 నెలల నుండి మనం మట్టి వినాయకులు తయారు చేయడం జరుగుతుంది. మీకు కావాల్సిన ఆకారాలు కావాలన్నప్పుడు 3 to 4 months ముందు నుండి మీకు ఫోటోలు ఇచ్చి మాకు ఈ విధంగా కావాలని ఆర్డర్ ఫోటో ఇచ్చి మాకు బుక్ చేసినతో ఆ విధంగా తయారు చేయడం జరుగుతుంది. ఈ మట్టి వినాయకులు మా తాతగారు ప్రతి సంవత్సరం 1-2 వినాయకులు తయారు చేసేవాడు. ఒక మట్టి వినాయకుల వల్ల నీటి కాలుష్యం కాకుండా ఉంటుంది. ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వచ్చేసి వాటర్లో వేసినప్పుడు అది జల కాలుష్యం అనేది జరుగుతుంది. మట్టి వినాయకులు త్వరగా వాటర్లో వేసినప్పుడు వాటర్లో నిమజ్జనం అయిపోతుంది. ఇది నీటిలో ఉన్న జీవరాశులకు మట్టి నుండి ఏ హాని కలగదు. అది ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ యూజ్ చేయడం వల్ల జంతువులకు, అందులో ఉన్న జీవరాశులకు హాని కలుగుతుంది.
వినాయక ఉత్సవాలకు పీఓపీ విగ్రహాలు పెద్ద సైజులో తయారు చేస్తూ ఉంటారు. దీంతో చాలా మంది పెద్ద పెద్ద వినాయకులను ప్రతిష్ఠించాలని ఆశపడుతూ ఉంటారు. అలాంటి వారికి బంకమట్టితో చేసిన పెద్ద సైజు విగ్రహాలను అందుబాటులోకి తీసుకొచ్చారు. 1 అడుగు నుంచి 7 అడుగుల వరకు గణనాథులను ఇక్కడ అందుబాటులో ఉంచారు. వినాయక విగ్రహాలను సైజును బట్టి 1000 రూపాయల నుంచి 12,000 రూపాయల వరకు విక్రయిస్తున్నారు. సమాజ హితం కోసం కుమ్మరన్నలు నారాయణపేట శాలివాహన సంఘంతో పాటు వినాయక ఫ్రెండ్స్ ఆధ్వర్యంలో నిర్వహించే ఉత్సవాలకు స్వయంగా వీరే గణపతి విగ్రహాలను తయారు చేసుకుని ఇతరులకు ఆదర్శంగా నిలుస్తున్నారు. దీంతో ఈ మట్టి విగ్రహాలకు స్థానికుల నుంచి కూడా మంచి ప్రోత్సాహం లభిస్తోంది.
మనమందరం కూడా మన పరిసరాలను రక్షించుకుందామనే లక్ష్యంతో మట్టి గణపతులనే ప్రతిష్టాపన చేద్దాం, మట్టి గణపతులనే నిమజ్జనం చేద్దాం. అందుకు సిద్ధంగా అందరినీ ఆహ్వానిస్తూ, మరియు మట్టి గణపతుల ప్రత్యేకత మరియు అవసరము ఏంటంటే, ఈరోజు మన నగరంలోనే కాదు, మన జిల్లాలో కాకుండా తెలంగాణ వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ప్లాస్టిక్ వ్యర్థాల పర్యవసానంగా ఎన్నో జీవాలు, మూగజీవాలు బలైపోతున్నాయి.
ఒకవైపు కులవృత్తులకు ఆదరణ తగ్గటంతో ఇతర ప్రాంతాలకు వలస వెళుతున్నారు. కానీ కాలానికి అనుగుణంగా మనం మారితే కులవృత్తుల్లోనూ బంగారు భవిష్యత్తుందని నారాయణపేట జిల్లాకు చెందిన చంద్రప్ప కుటుంబం నిరూపిస్తోంది. కులవృత్తి ఆధారంగా మట్టి వినాయకులను తయారు చేస్తూ కులవృత్తిలో తమ నైపుణ్యాన్ని ప్రదర్శిస్తూ పర్యావరణాన్ని పరిరక్షించే బాధ్యతను చంద్రప్ప వారసులు తీసుకున్నారు. వీరి ఈ స్ఫూర్తి పలువురికి ఆదర్శంగా నిలుస్తుంది అనటంలో ఎలాంటి సందేహం లేదు.